హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా అరిసెలు ఎలా చేయాలో చూపిస్తాను అండి. తడిపిండి లేకుండా, పాకం పట్టే పని లేకుండా ఈజీగా అంతే రుచిగా మనము పొడి బియ్య పిండితోనే అరిసెలు చేసేసుకోవచ్చు అండి. మనందరికీ అరిసెలు అంటే చాలా ఇష్టం, కానీ పాకం పట్టాలి, తడిపిండి ప్రిపేర్ చేసుకోవాలి అని కొంచెం పెద్ద ప్రాసెస్ ఉంటుందని భయపడుతూ ఉంటాము. ఇలా అయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు నేను పొడి బియ్య పిండి తీసుకున్నానండి. మామూలుగా మిల్లు పట్టించుకొని లేదా మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని జల్లెడ వేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో జిగురు ఏమీ ఉండదు కాబట్టి ఒక హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని ఇలా ఒక స్పూన్తో రెండు కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లో సన్నగా తరుక్కున్న బెల్లాన్ని ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నానండి. మనం ఒకటిన్నర కప్పు బెల్లానికి ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు తీసేసుకోండి. మనము తడిపిండితో చేసే అరిసెల్లాగా దీనికి బెల్లం చూసుకోవాల్సిన పని లేదు. వాటికైతే కొంచెం బెల్లం జిగురుగా ఉండాలి, గట్టిగా ఉండాలి అలాంటివి చూస్తూ ఉంటాం కాబట్టి దీనికి అలాంటిది ఏం అవసరం లేదండి. అలానే పాకం రావాల్సిన పని కూడాను లేదు. జస్ట్ ఇలా కలుపుతూ ఉంటే బెల్లం మొత్తం కరిగిపోతుంది కదా. కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఇలా ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా మనకి రాళ్ళు మట్టి ఏదైనా ఉంటే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అదే గిన్నెని ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని మనము ఈ బెల్లం వాటర్ని తీసుకుందాము. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు యాలకుల పొడి, ఒక స్పూను తెల్ల నువ్వులు, ఒక స్పూను నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేయడం వల్ల అరిసెలు మంచి రుచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనము ముందుగా కలుపుకొని ఉంచిన పిండి ఉంది కదా, అది వేసుకుందామండి. స్టవ్ని అయితే లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పిండి మొత్తం ఒకేసారి వేయకుండా ముందుగా సగం వేసి అది మొత్తం కూడాను బెల్లం వాటర్లో కలిసిపోయిన తర్వాత మిగిలిన సగం వేసేసుకొని కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు మరొక స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేయడం వల్ల ఏంటంటే అరిసెలు చక్కగా సాఫ్ట్గా టేస్టీగా వస్తాయి అండి. మనం పొడి పిండితో చేసాము అన్న అదే తెలియకుండా చక్కగా రుచిగా వస్తుంది. ఇప్పుడు మొత్తము కలిసిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని గరిటగా ఉన్న పిండి మొత్తం తీసి ఇంత వేడి మీద కలుపుకోలేము కాబట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టామంటే చక్కగా ఇది సాఫ్ట్గా మంచిగా సెటిల్ అయిపోతుంది. ఇప్పుడు చేతితో పట్టుకునే అంత వేడి ఉన్నప్పుడు చేతితో పిండిని ఒకసారి ఇలా కలుపుకున్నామంటే చూడండి చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మరొక గిన్నెలో ఒక స్పూను నువ్వులు తీసుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసి కలుపుకున్నామంటే మనం అరిసెల పైన చక్కగా అద్దుకోవచ్చు అన్నమాట.
డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకుందాము. అలానే ఒక బటర్ పేపర్ కానీ లేదా ఆయిల్ కవర్స్ వస్తాయి కదా, దాన్ని కట్ చేసి తీసుకుందాము. ఇప్పుడు మీడియం సైజులో ఇలా చిన్న చిన్న ఉండల్లాగా తీసేసుకుంటున్నానండి. తీసుకొని చేతి వేళ్ళకి కాస్త నూనె రాసుకొని ఇలా మనము చేతి వేళ్ళతో తట్టుకుంటూ స్ప్రెడ్ చేసుకున్నామంటే అరిసె ఈవెన్గా వస్తుంది అన్నమాట. పైన నువ్వులు అద్దుకుంటే చూడండి, మరీ లావుగా లేకుండా సన్నగా లేకుండా ఇలా వీడియోలో చూపించిన సైజులో చేసుకున్నామంటే చక్కగా అరిసెలు ఎక్కడా క్రాక్స్ లేకుండా వచ్చేస్తుందండి. ఇప్పుడు బాగా వేడిగా ఉన్న ఆయిల్ని మనము స్టవ్ని వచ్చేసి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఈ అరిసె వేద్దామండి. వేసిన తర్వాత అస్సలు కదపకండి, ఒక నిమిషం పైన ఉన్న ఈ నురగ మొత్తం పోయిన తర్వాత అరిసెని మరొక వైపు తిప్పుకోవాలి అన్నమాట. ఎందుకంటే వెయ్యగానే కదిపామంటే పొడిపిండి కదా, మనకి ఆయిల్లో విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కాస్త ఫ్రై అవ్వాలి. ఇలా పైనుంచి ఆయిల్ వేస్తూ ఉంటే చక్కగా పొంగుతూ చూడండి అరిసె చక్కగా వచ్చేసింది. దీన్ని ఫ్లాట్గా ఉన్న ప్లేట్ పైన పెట్టి మనము అరిసెల్ని ఎలా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తుకుంటే ఎక్సెస్ ఆయిల్ వచ్చేస్తుంది. కరెక్ట్ షేప్లో మనకి అరిసె అనేది రెడీ అయిపోతుంది. ఇలానే మిగిలిన అరిసెలను కూడాను ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసేసుకొని నువ్వులు అద్దుకుంటూ చక్కగా చేసేసుకోవచ్చండి. పిండి మాత్రము ఇవి ఎప్పుడూ కూడాను లాస్ట్ వరకు ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోండి. కాస్త గట్టిపడినా డ్రై అయిపోయినా సరే అరిసె అనేది విరిగిపోతుంది. ఆయిల్లో వెయ్యగానే ఇది కూడాను విరిగిపోతుందండి. సో పిండి అనేది ఇలా ఉండేలాగా చూసుకోండి. మీకు ఏమాత్రం పిండి గట్టిపడినా వేడి చూపించారు అంటే మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. ఇలా అన్ని అరిసెలను కూడాను ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో మన నువ్వుల అరిసెలు. నేను తీసుకున్న కప్పున్నర పిండికి నాకు ఒక పదిహేను నుంచి పదిహేడు వరకు వచ్చేసాయి. చాలా సాఫ్ట్గా వచ్చాయి అండి. ఎవరు పొడిపిండితో చేసామంటే నమ్మరు, అంత రుచిగా కూడాను ఉన్నాయి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించాయో కామెంట్ చేయాలి. అలానే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.